ప్రజావేదిక కార్యక్రమం పేరుతో Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లాల పర్యటన చేస్తూ ప్రజల్ని కలుస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ పరిష్కార దిశగా ముందుకెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఆయన ఉమ్మడి చిత్తూరు జిల్లా rayachoti పర్యటనకు విచ్చేశారు. rayachoti లో ఏర్పాటు చేసిన ప్రజావేదిక కార్యక్రమంలో భాగంగా ప్రజలతో మాటామంతి నిర్వహించారు. అయితే ఈ ప్రజావేదిక కార్యక్రమానికి అనేక ప్రాంతాల నుంచి ప్రజలు తరలివచ్చి తమ సమస్యలను, ప్రభుత్వం ద్వారా తాము పొందిన లబ్ధిని ముఖ్యమంత్రికి వివరించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా మైక్ అందుకున్న ఓ యువకుడు ఆసక్తికరంగా కొన్ని విషయాలు చెప్పాడు. ఆ యువకుడు చెప్పిన విషయాలు విన్న ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంతకీ ఆ యువకుడెవరు? ఆయన చెప్పిన విశేషాలేంటి? ఎందుకు చంద్రబాబు అంత ఆశ్చర్యానికి లోనయ్యారో ఒకసారి చూడండి.
నా పేరు యువరాజు యాదవ్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. నా పర్ మంత్ సాలరీ ఒక మంత్ ఒక నెలకు జీతం వచ్చి 6,37,000 పడుతుంది కటింగ్లు పోంగా. నా ఓవరాల్ సాలరీ 93 లక్షలు సంవత్సరానికి. నేను ఇదే సంవత్సరానికి 93 ల్యాక్స్ సార్.
ఎంత వస్తుంది? సంవత్సరానికి ఇంటి దగ్గర కూర్చొని 93 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. I'm proud of him.
నేను ఇదే
చూశారుగా, ముఖ్యమంత్రి సైతం ఇంట్లో కూర్చొని సంవత్సరానికి 93 లక్షలు సంపాదిస్తున్నావంటే నువ్వు మామూలోడివి కాదు, నేను నిన్ను అభినందిస్తున్నా అంటూ సభాముఖంగా తెలియజేశారు. అయితే ఈ సన్నివేశం జరిగిన తర్వాత ఆ యువకుడిపై అనేక మంది రకరకాల ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. నిజంగా అంత సంపాదిస్తున్నావా? నిన్ను చూస్తే అలా లేవు, నిజాలు చెప్పు, చంద్రబాబుకు ఒత్తాసుగా మాట్లాడొద్దు అంటూ తెలుగుదేశం పార్టీ అంటే గిట్టని వాళ్ళు కొంతమంది సహజంగానే ట్రోల్స్ చేశారు. అయితే దీనిపై స్పందించిన రాజు యాదవ్ మరొక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో తాను పనిచేస్తున్న కంపెనీ పేరును బ్లర్ చేసి కనిపించకుండా పెట్టి, తనకొస్తున్న శాలరీ ఎంత, తన డెసిగ్నేషన్ ఏంటి, తను ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు, టేక్ హోమ్ ఎంత, కటింగ్స్ అన్నీ పోను ఎంత వస్తుంది, ఇలా వివరంగా అందరికీ వివరించే ప్రయత్నం చేశాడు. మరొక వైపు నేను ఇంకా తగ్గించే చెప్పాను, వాస్తవానికి నాకు 96 లక్షలైతే నేను 93 లక్షలుగానే చెప్పానంటూ మరో కొసమెరుపు ఇచ్చాడు. సో ఇదంతా చూస్తుంటే ఒకవేళ అతని మీద ట్రోల్స్ చేసిన మాట వాస్తవమేనా? మనకు దాదాపు ఒక 10, 20 లేదా 50 వేల జీతం వచ్చినవాడే ఈరోజు చేతికి ఉంగరాలు, మెళ్ళో గొలుసులు, కార్లు అంటూ రకరకాల బిల్డప్లు ఇస్తున్నాం. కానీ సంవత్సరానికి 6 లక్షలు సంపాదించే ఆ యువకుడు మాత్రం చూడ్డానికి కూడా ఇతనికి ఇంత సంపాదన ఉందా అన్నట్లుగా కనిపించాడు. మరి నిజంగానే చంద్రబాబు పబ్లిసిటీలో భాగంగా ఇది చేపించాడా, లేక ఆ యువకుడు అంతే సంపాదిస్తున్నాడా తెలియాల్సి ఉంది. సో ఏది ఏమైనప్పటికీ మన సాటివాడు, మన తెలుగు యువకుడు బెంగళూరులో కూర్చొని సంవత్సరానికి అంత సంపాదిస్తున్నాడంటే మనందరికీ సంతోషమే. అతను చెప్పింది నిజమే అయితే అతను ఇంకా పై స్థాయికి ఎదగాలని, మరింతగా ఆర్థిక అభివృద్ధి సాధించాలని చెప్పి మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. కాకపోతే వాస్తవాలేంటి, ఇది పబ్లిసిటీ స్టంటా లేక అబ్బాయి మనస్ఫూర్తిగా చెప్పాడా, అతనికి ఆ పైనున్న భగవంతుడికి మాత్రమే తెలియాలి.